ఏ సమయానికి వ్యూహం అనే సినిమాకి టైటిల్ పెట్టారో గానీ అప్పటి నుంచి పద్మ వ్యూహంలో చిక్కుకున్నట్టుగా కనిపిస్తోంది. సో ప్రస్తుతం ఈ సినిమా రిలీజ్ పై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. వ్యూహం మూవీకి సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేయాలన్న పిటిషన్ పై నేడు మరోసారి వాదనలు వినబోతోంది తెలంగాణ హైకోర్టు. రికార్డులు పరిశీలించిన తర్వాత మాత్రమే కమిటీపై అంటే నిర్ణయం తీసుకోవాలని కూడా సెన్సార్ బోర్డు నిర్ణయం తీసుకుంది. హైకోర్టు తీర్పుపై రాజకీయంగా అయితే ఆసక్తి నెలకొని కనిపిస్తోంది. సో వ్యూహం సినిమాకి ఇచ్చిన సెన్సార్ సర్టిఫికేట్ ను రద్దు చేయాలన్న నారా లోకేష్ పిటిషన్ ను నిన్న కూడా విచారణ జరిపింది తెలంగాణ హైకోర్టు. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం విచారణను నేటికి వాయిదా వేసింది.
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన సినిమా వ్యూహం. ఈ సినిమాకు ఇచ్చిన సెన్సార్ సర్టిఫికెట్ రద్దు చేయాలని లోకేష్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో వ్యూహం ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఆర్జీవీ తనకు జగన్ అంటే ఇష్టమని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏమాత్రం ఇష్టం లేదన్నారని తన పిటిషన్లో పేర్కొన్నారు Nara Lokesh. Central Board of Film Certification Office, revising committee, Ramadhuta Creations నిర్మాత దాసరి కిరణ్, రామ్ గోపాల్ వర్మను పిటిషన్లో ప్రతివాదులుగా చేరుస్తూ లోకేష్ పిటిషన్ దాఖలు చేశారు. వ్యూహం చిత్రంలో రాజకీయాలకు సంబంధించిన పాత్రలను పెట్టారని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను కించపరిచేలా సన్నివేశాలు ఉన్నాయని లోకేష్ తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. టీడీపీ, జనసేన, కాంగ్రెస్ నాయకులను డిఫేమ్ చేసేలా ఈ సినిమాను తీశారని, ఏపీ సీఎంకు అనుకూలంగా చిత్రాన్ని రూపొందించారన్నారు. ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ను రద్దు చేయాలని హైకోర్టును కోరారు Nara Lokesh. Contempt of the కోర్టుకు పాల్పడి చంద్రబాబుకు కిక్ బ్యాక్స్ వచ్చాయని చూపించారన్నారు. సోనియా, మన్మోహన్, రోసయ్య పాత్రలను నెగిటివ్ గా చూపించారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సెన్సార్ బోర్డుకు కూడా దీనిపై ఫిర్యాదు చేశామన్నారు నారా లోకేష్. నిబంధనలకు అనుగుణంగా అన్ని పరిశీలించాకే వ్యూహం సినిమాకు సర్టిఫికెట్ జారీ చేశామని వాదించారు సెన్సార్ బోర్డు తరఫు న్యాయవాది. సినిమాను ముందుగా 5 సభ్యులతో కూడిన ఎగ్జామింగ్ కమిటీ, ఆ తర్వాత చైర్మన్ పరిశీలించారన్నారు. అనంతరం రివైజింగ్ కమిటీలో ఉండే 9 మంది అభిప్రాయాలను వ్యక్తిగతంగా రికార్డ్ చేశాకే ఈ సినిమాకు సర్టిఫికెట్ జారీ చేశామని కోర్టుకు వాదనలు వినిపించారు. అయితే సీల్డ్ కవర్లో వ్యూహం రికార్డు సమర్పించడాన్ని హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. తాము సీల్డ్ కవర్లో రికార్డు అడగలేదని స్పష్టం చేసింది. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం విచారణను బుధవారానికి వాయిదా వేసింది. అయితే హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.